హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా తయారు చేసుకుని donats ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లో కనుక donats ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళ యొక్క బయట కొనమని అడగనే అడగరండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఈస్ట్ వేయకుండా వీటిని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు పంచదార పొడిని వేసుకొని half spoon baking powder, half spoon baking soda, చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మ చెక్క తీసుకొని దానిని అందులోకి పిండుకోవాలి. తర్వాత దానిలోకి వన్ స్పూన్ బటర్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి కొంచెం కొంచెం పాలును వేసుకుంటూ కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు పాలు పడతాయండి, ఎందుకంటే షుగర్ పొడి వేసాం కాబట్టి పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ముద్ద ఉండేలాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిపై కొంచెం కొంచెం బటర్ని అప్లై చేసుకోవాలండి. ఇలా రాసుకున్న తర్వాత ఒక గిన్నెను దానిపై బోర్లించుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత గిన్నెను తీసి చూస్తే మనకది స్పాంజీగా రెడీ అవుతుందండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అది మనకి స్పాంజీగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దానిని స్లోగా రౌండ్గా తయారు చేసుకొని ముందుగా హాఫ్ పాటుని తీసుకొని చపాతీ పీటపై చపాతీ కర్రతో కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ దానిని వీడియోలో చూపించిన విధంగా మందంగా ఒత్తుకోవాలి. మరీ పలచగా చేయకూడదండి. అలా మందంగా ఒత్తుకున్న తర్వాత రౌండ్గా ఉన్న ఒక గిన్నెని తీసుకొని దానిని సర్కిల్ లాగా కట్ చేసుకోవాలి. తరువాత దాని మధ్య పాటును ఒక సిరా బుడ్డి మూత ఉంటుంది కదండి, టానిక్ సీసా, దాని మూతతో సెంటర్లో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న donats ను వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదండి, రెండు రెండు చొప్పున ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్లో వేయగానే అవి పైకి ఎలా పొంగుతున్నాయో.
చాలా స్పాంజీగా ఉంటాయండి. అస్సలు ఇంట్లో చేశారంటే నమ్మరండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి మనకి donats. ఇలా మనకి అవి మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వాటిని రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని స్టైనర్లోకి తీసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దానిని తీసుకొని చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదండి, దానిలో డిప్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత దానిపై కొంచెం వైట్ ఫ్లేవర్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత అలా రెడీ చేసుకున్న దానిపై కొన్ని స్ప్రింకింగ్ బాల్స్ను వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా తయారు చేసుకుని donats రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. అస్సలు ఇవి ఇంట్లో చేశారంటే నమ్మనే నమ్మరండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేయండి.